Hello guys, welcome back to my YouTube channel. ఇంతకీ కావ్య నిఖిల్ ఇద్దరు కూడా బయట కలుస్తున్నారు, కలిసి టెంపుల్ కూడా వెళ్తున్నారు. అలానే నిఖిల్ వాళ్ళ మదర్తో కూడా కావ్య కనిపిస్తుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. అయితే ఇంతకీ ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకుందాం. ముందుగా ఈ జంటకి ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో లైక్ అయితే చేసేసేయండి. ఇంతకీ వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు, అలానే ఎందుకు సోషల్ మీడియా వేదిక మీద ఇద్దరు కూడా చెప్పుకోవడం లేదు, అసలు రీజన్ ఏంటి అనేది తెలుసుకునేద్దాం. ముందుగా వీళ్ళిద్దరు నిఖిల్ కావ్యతో కలవాలని ట్రై చేశాడు చాలా వరకు అంట. అయితే ఇప్పటికీ కావ్య నిఖిల్ ఒక మాదిరిగా మాట్లాడుకుంటున్నట్టు సమాచారం అయితే వచ్చింది. అలానే మనం చూసినట్లయితే ఇన్స్టాగ్రామ్లో కూడా కావ్య నిఖిల్ ఒక పోస్ట్ కూడా బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు. అలానే వీళ్ళిద్దరూ కూడా ఆల్మోస్ట్ కలిసిపోయారనే చెప్పచ్చు. అలానే ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఆ ఒక మెసేజ్ అయితే చూసేసి. తర్వాత ఇక్కడ వచ్చేసి గుడికి కూడా వెళ్ళినట్లు సమాచారం అయితే వచ్చింది. ఇక్కడ కావ్య నిఖిల్ కూడా వాళ్ళ మదర్తో సహా గుడికి వెళ్ళడం ఫ్యాన్స్ నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు ఈ సంఘటనపై. అలానే వీళ్ళిద్దరూ ఇంకా మీదట కలిసి ఒకే షోలో కనిపించుకుంటే కూడా బాగుంటుందని ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. ఇంతకీ మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలానే ఈ జంట కలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, మళ్ళీ ఒకే స్టేజ్ మీద చూడాలనుకుంటున్నారా అనేది కూడా కమెంట్ చేసేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అర్లీ అప్డేట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసేసేయండి. ఒక చిన్న లైకే కదా ఫ్రెండ్స్, లైక్ అయితే చేసేసేయండి.